Hey guys, this is Vidya and welcome to my channel. So day 2 ప్రసాదం కిందకైతే పులావ్ చేశా. సో ఇవాళ ఏం చేయాలన్న కన్ఫ్యూజన్తో పూరి ఇంకా చోలే చేద్దామని అనుకున్నా. చోలే అంటే చోలే మసాలా కాదు, గుర్రం శనగలు వేసి తర్వాత వెజిటేబుల్స్ వేసి ఫ్రై చేద్దామని. ప్రొసీజర్ అయితే ఫస్ట్ పూరి స్టార్ట్ చేశా. ఫస్ట్ అయితే పిండిలో వామ ఇంకా నల్ల నువ్వులు అయితే యాడ్ చేశా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నా. సాల్ట్ కూడా ముందే యాడ్ చేసుకోవాలి, కాకపోతే నేనే మర్చిపోయా, మళ్ళీ తర్వాత యాడ్ చేశా. తర్వాత అయితే 1 స్పూన్ గీ వేసుకున్నా. దేవుడి ప్రసాదం కాబట్టి సపరేట్ ఫ్రెష్ ఆయిల్ అయితే వాడుతున్నా. నేను యూస్ చేస్తున్నది అయితే గోల్డ్ డ్రాప్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇందులో కూడా ఏదైతే సాల్ట్ వేసానో అది రాక్ సాల్టే, అంటే నార్మల్ సాల్ట్ వాడొద్దు కదా దేవుడికి, సో అందుకోసమనే రాక్ సాల్ట్ యూస్ చేస్తా. వన్స్ ఆయిల్ ఫ్రై అయినాక అయితే పూరి అయితే ఫ్రై చేస్తున్నా. దేవుడి కోసం అయితే 5 పూరీస్ అయితే సపరేట్ చేసి పక్కకు పెట్టా. తర్వాత ఫ్రిడ్జ్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉంటాయో అన్ని వెజిటేబుల్స్ అయితే చాప్ చేయడం స్టార్ట్ చేశా. నేను యూజ్ చేస్తుంది అయితే వెజిటేబుల్స్లో బ్రింజాల్, పొటాటో, టమాటో, బీన్స్, ఆలు, ఇంకా గ్రీన్ చిల్లీ కూడా నేను చాపర్లో పేస్ట్ చేసేసుకున్నా. ఇంకా నేను గీ వాడలేదు ఇందులో. ఇందులో నేను వాడింది అయితే నార్మల్ ఆయిలే. నార్మల్ ఆయిల్లో కొంచెం జీరా వేసా. తర్వాత ఇవన్నీ వెజిటేబుల్స్ ఏదైతే చాప్ చేసుకున్నానో అవన్నీ ఫ్రై చేస్తున్నా. ఇంకా దీనికంటే ముందే నేను ఏదైతే గుర్రం శనగలు ఉంటాయో అవి ఫస్టే నేను బాయిల్ చేసుకొని పెట్టుకునింటి. అవి కూడా 90% బాయిల్ అయ్యేటట్టు చూసుకోండి. మనకు తెలిసిందే కదా, టమాటో అయితే ఫస్ట్ యాడ్ చేయకండి. వెజ్జెస్ సాట్ చేయడం స్టార్ట్ అయిన ఒక 10 మినిట్స్కి టమాటోస్ యాడ్ చేయండి. ఇంకొక 2 మినిట్స్ అలా టమాటో సాట్ చేసిన తర్వాత ఫ్రై చేసి ఇంకా అప్పుడు టమాటోస్ కూడా మంచిగా సాట్ అవుతాయి. తర్వాత నేను హల్దీ వేస్తున్నా, అదే పసుపు. ఇంకా మంచిగా సాట్ అయ్యేటట్టు చూసుకుంటున్నా. ఇంకా గుర్తుపెట్టుకోండి, ఓవర్గా కూడా ఫ్రై చేయకండి. తర్వాత అయితే మనం ఫస్ట్ ఏదైతే గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదే యాడ్ చేయాలి. ఇప్పుడైతే అన్ని మంచిగా సాట్ చేసుకోవాలి. వన్స్ అన్ని సాట్ చేసుకున్న తర్వాత ఏవైతే బాయిల్డ్ చెన్నా ఉంటుందో అదైతే యాడ్ చేయాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అప్పుడైతే లిడ్ పెట్టించి ఒక 2 మినిట్స్ అలా పెట్టండి. తర్వాత అయితే ఆఫ్ చేయండి. ఇంకా ఇవాళ స్వీట్లో అయితే నేను కోయా మోదక్ కూడా ఆర్డర్ పెట్టా. ఇంకా దాంతోపాటు పెరుగు, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇంకా అంత పూజ సామాగ్రి అంతా సదిరేసి హారతి అయితే ఇచ్చేసా. ఇంకా నా ఫ్రెండ్స్ కొంతమంది కూడా పూజకు వచ్చారు. యూజువల్ నేను ఎప్పుడు పూజలో కోకోనట్ పక్కగా ఇంక్లూడ్ చేసుకుంటా.
Morya Morya.
So thanks for watching and please subscribe my channel. Om Gan Ganpate Namaha.